మూర్తి పూజ అంటే స్థూల పూజ అనగా విగ్రహారాధన మీద నమ్మకం లేని ఇంజనీర్ భూతనాథ్ సేనుడు అస్సాంలో పనిచేస్తూ ఉండేవాడు. ఆయన అక్కడే ఈ గృహస్థ యోగి పేరు విని ఉన్నాడు. భారతీయ యోగ శాస్త్రాన్ని గురించి తెలుసుకోవాలని ఆయనకు గట్టి పట్టుదల కలిగింది. ఈ విషయంలో ఆయన చాలా పుస్తకాలు కూడా చదివాడు. కానీ చివరకు ఆయనకు తెలిసిందేమిటంటే, పుస్తకాలు చదివి వాస్తవ ధర్మతత్వాన్ని గురించి, యోగ శాస్త్రాన్ని గురించి తెలుసుకోలేమని. ఆ ప్రాంతంలో ఉన్న అనేక మంది సాధు సన్యాసుల దగ్గరకు వెళ్ళాడు. కానీ రవ్వంత సంతోషం కూడా కలగలేదు. ఇంకా ఏదో తెలుసుకోవాలని, ఇంకా ఏదో పొందాలని అనుకుంటూ ఉండేవాడు భూతనాథుడు. దీన్ని గురించే ఒకసారి కాశీ వచ్చాడు. యోగిరాజుల సన్నిధికి వెళ్ళాడు. భూతనాథుడు వచ్చి నమస్కారం చేసి చేయగానే యోగిరాజులు, కాశీ వచ్చారు, గంగ స్నానం, విశ్వనాథ దర్శనం చేశారా అని అడిగారు. నిరాకారవాది అయిన భూతనాథుడు శిలామయుడైన జడ విశ్వనాథుడి దర్శనం కోసం రాలేదండి, చిన్మయ విశ్వనాథుడి దర్శనానికి వచ్చాను అన్నాడు. దానికి యోగిరాజులు ఇలా అన్నారు, ఈ విషయంలో మీకు సరైన జ్ఞానం లేదు. మొదట మీరు గంగా స్నానం, విశ్వనాథ దర్శనం చేసుకోండి, తర్వాతే ఇక్కడికి రండి. భూతనాథుడు గంగా స్నానం చేసిన తరువాత విశ్వనాథుడి గుడిలో పూజ చేస్తున్నప్పుడు విశ్వనాథుడి మూర్తి ఉండే చోట యోగిరాజుల మూర్తి కనిపించింది. ఆయన భ్రమ చెదిరిపోయింది. ఈ ప్రకారంగా వారు ప్రచురమయ్యి ఉన్న నియమాల్ని మన్నిస్తూ నడుచుకోండని అందరికీ ఉపదేశిస్తూ ఉండేవారు. ఆత్మకర్మ ద్వారా స్థితి కలిగే వరకు వ్యాప్తిలో ఉన్న నియమాల్ని మన్నిస్తూ నడుచుకోవడం మంచిదని చెబుతూ ఉండేవారు. మర్నాడు భూతనాథుడు తిరిగి యోగిరాజుల దర్శనానికి వచ్చాడు. యోగిరాజులు మెల్లమెల్లగా చిరునవ్వు నవ్వుతూ ఉన్నారు. భూతనాథుడు నమస్కారం చేసి కూర్చున్నాడు. యోగిరాజులు అనేక తత్వ విషయాలు భూతనాథుడికి చెప్పారు. కథ చెప్పే నెపంతో కొంత ఉపదేశం చేశారు. అప్పటిదాకా భూతనాథుడు నోరు విప్పకుండా వింటూ కూర్చున్నాడు. యోగిరాజులు చెప్పడం ఆపినప్పుడు భూతనాథుడు చేతులు జోడించి ఇలా అన్నాడు, నేను తెలుసుకోవాలని అనుకున్నది ఒక కాగితం మీద రాసి జేబులో పెట్టుకున్నాను. తర్వాత మర్చిపోతానేమోనని ఒక్కొక్కటే వరుసగా అడిగి తెలుసుకోవాలని నా కోరిక. కానీ ఇంతవరకు మీరు ఆ ప్రశ్నలన్నింటికీ జవాబులిచ్చారు. ఇప్పుడిక నేను తెలుసుకోవలసింది లేదు. సమాధానం యావత్తూ దొరికింది. భూతనాథుడు ముగ్ధుడైపోవడమే కాదు, యోగిరాజుల దగ్గర దీక్ష తీసుకున్నాడు. యోగిరాజులు దీక్షా ప్రదానం చేసే సమయంలో భక్తుల దగ్గర మాత్రం 5 రూపాయలు, వితంతువుల దగ్గర 10 రూపాయలు ప్రాయశ్చిత్త రూపంలో తీసుకునేవారు.
వారు జీవితకాలమంతా ఆ నియమాన్ని పాటించారు. అంతేకాకుండా తమ అనంతర సాధకులను కూడా ఈ నియమం పాటించమని ఆదేశమిచ్చారు. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క పేద భక్తుడు దీక్ష తీసుకోవడానికి వస్తాడు. కానీ అతనికి ఆ 5 రూపాయలు సమకూరే అవకాశం లేకపోతుంది. అలాంటి పరిస్థితిలో వారే అతనికి 5 రూపాయలు తాము అడ్వాన్సుగా ఇస్తూ ఉండేవారు. ఇది చూసి వారి భక్తుల్లో కాశీకి దూరంలో ఉండే ధనికుడొకడు దాని నిమిత్తం కాశీలో ఉండే ఒక భక్తుడి దగ్గర 100 రూపాయలు పెట్టి వెళ్ళాడు. అవసరం పడ్డప్పుడు బీదవాళ్లకు సహాయపడేందుకు వీలుగా యోగిరాజులు దీక్షల ద్వారా సమకూడిన ఈ డబ్బు వేరుగా పెడుతూ ఉండేవారు. వారి గురుదేవులు బాబాజీ మహారాజ్ తమ భక్త బృందంలోని సన్యాసుల్లో ఒకరిని అప్పుడప్పుడు యోగిరాజుల దగ్గరకు పంపి ఆ డబ్బు అడిగి తెప్పించుకుంటూ ఉండేవారు. ఈ డబ్బు వారి సన్యాసి బృందం వారి అవసరాలు గడుపుకోవడానికి ఖర్చు పెడుతూ ఉండేవారు. దీక్ష తీసుకోవడానికి ముందు ప్రాయశ్చిత్తం చేయడం శాస్త్రీయ విధానం. అందులో అనేకమైన తంటాలు కూడా ఉన్నాయి. అందువల్ల యోగిరాజులు శిష్యుల ప్రాయశ్చిత్త రూపమైన ఆ డబ్బును తమ గురుదేవుల సేవకు, వారి సాధు భక్తుల సేవకు వినియోగించడం వల్ల అదే ఫలితం కలుగుతుందని నిశ్చయించారు.